నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటాం, కొత్త వెర్షన్ జగన్ని చూడబోతూ ఉన్నారు, టూ పాయింట్ ఓ అంటూ ఉన్నారు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే సార్, కానీ జగన్ కాన్ఫిడెన్స్ని ఏ రకంగా చూడాలి?
అంటే కాన్ఫిడెన్స్ వ్యక్తం చేయకపోతే పార్టీ మిగలదు కదా. ఇప్పుడు ఫస్ట్ వర్డ్ ఏంటి? బతుకుతుంది అని. అసలు డౌట్ ఎందుకు వచ్చింది బతుకుతా లేదా అని. సో అక్కడి నుంచి మొదలైంది, బతుకుతుంది అన్నాడు. అంటే బతకదు అనే భావన జనంలోకి కార్యకర్తల్లోకి వచ్చింది కనుక బతుకుతుంది అని క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది.
బతుకు
సో లేకుంటే క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు బతుకుతుంది అని. ఇక మారడము అనేది ఇది ప్రతి నాయకుడు చెప్తాడు. మీ చంద్రబాబు నాయుడు చెప్పలేదా, నేను అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పైన దృష్టి పెట్టాను, కానీ ఇప్పుడు మారాను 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 కార్యకర్తలకు అందుబాటులో ఉంటాను అని ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిందే కదా. తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ షరా మామూలే అని కదా విమర్శలని. అందువల్ల ఎవరైనా అధికారంలో లేనప్పుడు మేము మారాము, మారుతాము, కార్యకర్తలు చూసుకుంటాము అందుబాటులో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైన ప్రధానమైన విమర్శ ఎమ్మెల్యేలకే అందుబాటులో ఉండేవాడు కాదు, అసలు మంత్రులకే అందుబాటులో ఉండేవాడు కాదు. సో పవర్ అంతా కాన్సన్ట్రేట్ అయి ఉంది అనే విమర్శ ఎదుర్కొన్నాడు కనుక దానికి ఒక సొల్యూషన్గా, ఒక పరిష్కారంగా చెప్తున్నాడు. సో ఇక ముప్పై ఏళ్ళ అధికారంలో ఉండడం, ముప్పై ఏళ్ళ అధికారంలో ఉంటామని చాలామంది చెప్పారు. ఇప్పుడు ఆ రోజుల్లో బెంగాల్లో సిపిఎం అధికారంలో ఉన్న సమయంలో థర్టీ ఫోర్ ఇయర్స్ ఉన్నారు వాళ్ళు. రిపీటెడ్గా అందరు చెప్పారు బెంగాల్లో లాగా మేము ముప్పై ఏళ్ళు ఉంటామని. సో మీకు శాశ్వతంగా ఎవరికి అధికారం ఉండదు అనేది నిజం, దాంట్లో అనుమానం లేదు. ఇప్పుడు ఇరవై ఏడేళ్ళుగా బీజేపీకి ఢిల్లీలో అధికారం లేదు. ఇప్పుడు ఈసారి అధికారం వస్తుందని ఎగ్జిట్ పోల్ చెప్తున్నాయి, ఎంత నిజమో తెలియదు. అందువల్ల ఎవరికి శాశ్వత అధికారం ప్రజలు ఇస్తారనుకుంటే పొరపాటు. కానీ ఖచ్చితంగా థర్టీ ఇయర్స్ ఉంటాము, టూ పాయింట్ జీరో డిఫరెంట్గా ఉంటుంది. బహుశా కొంత టూ పాయింట్ జీరో అనేది వస్తే కోర్స్ కరెక్షన్ ఉంటే ఉండవచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు తప్పులు ఏం జరిగాయనేది అర్థమవుతుంది కదా. నేను బటన్ నొక్కితే చాలు ఓట్లు పడతాయి నా అని అనుకున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, బటన్ నొక్కడానికి చీఫ్ చీఫ్ మినిస్టర్ అవసరం లేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ మాట నా మీరు యూట్యూబ్లో వెళ్ళి చూడండి, ఒక రెండు మూడు వందల సార్లు చెప్పుంటా. అయ్యా బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి ఎందుకు, బ్యాంక్ క్యాషియర్ సరిపోతుంది కదా అని. బటన్ అంటూ నొక్కితే ప్రజలు ఓట్లు వేయరు అని ఒక ఐదేళ్ళుగా మీరు కనీసం రెండు మూడు వందల సార్లు చెప్పాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళకి నా చంద్రబాబు పేటీఎం, చంద్రబాబు నాయుడు పేటీఎం అని చెప్పి నన్ను తిట్టారు. ఇప్పుడు ఇప్పుడు మా టీడీపీ వాళ్ళు మర్చిపోయి ఉంటారు.
మీరు చూడండి, ఎన్నోసార్లు ప్రతి వీడియోలో ఉంటుంది టాపిక్ వచ్చినప్పుడల్లా, అయ్యా బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి ఎందుకు, బటన్ నొక్కడానికి బ్యాంక్ క్యాషియర్ సరిపోతారు అని. ఎందుకంటే ప్రజలు కేవలం బటన్ నొక్కితే ఓట్లేరు, గవర్నెన్స్ ఉండాలి, డెవలప్మెంట్ ఉండాలి, వాళ్ళ ఆస్పిరేషన్స్కు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఒక భవిష్యత్తు పైన భరోసా ఉండాలి. ఇవన్నీ ఉండాలి. కానీ నేను అకౌంట్లలో వేస్తాను డబ్బులు అంటే ఓట్లేయనని చాలాసార్లు చెప్పారు. అదే జరిగింది కదా. సో అందువల్ల ఎప్పుడు కూడా ఇప్పుడు ఈసారి కాస్త మార్చుకుంటానన్న ఆలోచన ఉండొచ్చు. నేను ఉదాహరణకు గ్రామాల్లో కాస్త రోడ్లకు ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి పాలన అసమర్థత, misgovernance, poor governance, failure of governance అనే దానికి ఒక సింబల్గా ఉండే. ఏం ఒక రెండు వేలు మూడు వేల కోట్లు మీరు రోడ్లకు ఖర్చు పెట్టలేకపోయిందా ప్రభుత్వం? సో కానీ ఖర్చు పెట్టలేదు, మన కళ్ళ మా కలర్ చూసాం కదా. సో అందువల్ల ఈ ఇప్పుడు అది పెద్ద పొలిటికల్ ఇష్యూ అయింది. రోడ్లు అతుకులు గతుకులు అని చెప్పి పవన్ కళ్యాణ్ జనసేన పెద్ద ఉద్యమం నడిపింది. అంటే ఊరిని బయటికి వస్తే రోడ్డు క్వాలిటీ చూస్తే నీకు జనానికి ఇప్పుడు తెలంగాణ మీకు తెలంగాణ ఆంధ్ర రోడ్లే తేడా ఉండేది. మీరు ఇక్కడ నుంచి విజయవాడ పోతే క్లియర్గా అర్థమయ్యేది తెలంగాణ దాటినాం అనేది. సో అఫ్కోర్స్ జా నేషనల్ హైవే కాక వేరే రూట్లో పోతే, సో అందువల్ల మీకు క్లియర్గా ఆ ఫెయిల్యూర్స్ ఉన్నాయి కనుక నేను కరెక్ట్ చేసుకుంటా అనేది అనుకోవచ్చు. కానీ అది టూ పాయింట్ జీరో అది వస్తే మళ్ళీ రెండోసారి కాదు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తమకు పవర్ ఉన్నప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే కేవలం తమకు రుచించే మాటలు చెప్పేవారు, తమను పొగిడేవారు, తమకు అంతా బాగుందని ఫీడ్బ్యాక్ ఇచ్చేవారు చుట్టు పెట్టుకుంటారు.
నమస్కారం, నేను మీ డాక్టర్ చిన్నమై లంజిరెడ్డిని. గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
నేను చాలామంది నాయకులు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూశాను.
Yes
ఒక్కసారి ఓడిపోయాక మాలాంటి వాళ్ళకి ఫోన్లు చేస్తారు, సార్ మేము ఏమైంది అని. అప్పటిదాకా గుర్తురాదు వాళ్ళకు. అప్పటిదాకా మీకు ఎవరు మీకు అసలు మాకు తిరిగేలేదు అనే ఫీలింగ్లో ఉంటారు. సో ప్రతిపక్షంలోకి వచ్చాక సార్ ఏమై ఉంటుంది మాది, సార్ మీలాంటి వాళ్ళ సలహాలు కావాలి, అసలు ఏం చేయాలి సార్ ప్రజలకు మేము, ఏ నీకు పవరే లేదు ఏం చేస్తావు, పవర్లో లేనప్పుడు కనుక నీవు కనుక పవర్లో ఉన్నప్పుడు అడిగితే ఇంకో ఫలాంది చేస్తే నీకు అధికారం ఉంటుందయ్యా అని చెప్పగలం. బహిరంగానే చెప్తున్నా కానీ అప్పుడు వినే ప్రసక్తే లేదు. ఇక రాజకీయ నాయకులు ముఖ్యంగా ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు ఈ ముఖ్యమంత్రి ఈ పార్టీ ఆ రాష్ట్రం కూడా చెప్పడం లేదు. అంతటా ఒకటే ట్రెండ్ ఉంటుంది, మాకు తెలియంది ఏమీ లేదు. చుట్టూ ఒక పెద్ద కోటరీ ఉంటుంది, పెద్ద సెక్షన్ ఉంటుంది. నిజం చెప్పేవాడు అక్కడ ఉండడు. ఎవరు చెప్పుంటారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏది నచ్చితే అది చెప్తారు, కేసీఆర్కి ఏది నచ్చితే అది చెప్తారు, చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డికి ఏది నచ్చితే అదే చెప్తారు. నచ్చంది చెప్పరు. ఎందుకంటే నచ్చంది ఎందుకు చెప్తారు, వాళ్ళకి అవసరం ఉంటుంది కదా ముఖ్యమంత్రితోని. నచ్చంది చెప్పి ముఖ్యమంత్రి కో కోపానికి అసహనానికి ఎందుకు గురి కావాలి?
సో అవసరం ఏంటి? చాలామందిని ఏం చేస్తారంటే నాయకులు దూరం కూడా పెడతారు నచ్చని చెప్తే. కాపుకొకసారి వచ్చి నువ్వు ఏంటయ్యా నెగిటివ్ చెప్తావు, అంత బ్రహ్మాండంగా ఉంటే అని చెప్తారు. సో దానివల్ల ఏం జరుగుతుంది అంటే జరగాల్సిన టైంలో ఓటమి జరిగితే జరుగుతుంది. అప్పటిదాకా గుర్తించారు. అప్పుడు అయ్యో ఏమైంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇరవై మూడు సీట్లకు రాలేదా, నేను ఇంత పిక్క తిన్నా నా ప్రజల్ని, ఇంత న్యాయం చేశానా, నాకు ఇరవై మూడు సీట్లు ఎందుకు ఇచ్చారు అని చాలా రోజులు అనేవాడు చంద్రబాబు నాయుడు. నా పాలన అంతకు బాగలేదా, నేను ఇంత కష్టపడిన ప్రజల కొరకు అభివృద్ధి కొరకు ఇంత ఏంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అదే అంటాడు, నేను ఇంత బాగా చేశాను, ఇంత బటన్ నొక్కింది, ఇన్ని లక్షల కోట్లు ఇచ్చానే, ప్రజలే తప్ప ఇంకో ఆలోచన లేకుండా చేశానే, నా పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు అని. అంతే. ఆ కారణం ఏంటి? మీరు అధికారం ఉన్నప్పుడు మీరు చూడదలుచుకోలేదు, వినదలుచుకోలేదు. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్తాడు, విజయవంతులైన రాజు ఎవరంటే తన చుట్టూ విమర్శకులను పెట్టుకున్నవాడు అని చెప్తాడు. ఇప్పుడు కాదు, మౌర్య చంద్రగుప్తుని టైంలో వేల సంవత్సరాల వందల సంవత్సరాల క్రితం చెప్పాడు కౌటిల్యుడు. ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. చుట్టూ విమర్శకులను పెట్టుకున్న రాజు మాత్రమే విజయం సాధిస్తాడు అన్నాడు. అది రాచరికంలో చెప్పాడు. ఇక ప్రజాస్వామ్యంలో వర్తించదా? ప్రజాస్వామ్యంలో అసలు మా నుంచి పదవులు ఆశించని మమ్మల్ని ప్రశ్నించితే ప్రశ్నించే వారి నుంచి ఒక్క మాట వింటారా? ఇమీడియట్గా ఇప్పుడు ఉదాహరణ నాలంటాడు, ఇంకా బాబు ఈ తప్పు జరుగుతుందని చెప్పారనుకోండి, మరి ఈయన తప్పు జరుగుతుందని చెప్తున్నాడు, ఈయనకేం పదవి మీద ఆశ లేదు, నేనేమి జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవి తీసుకోలే, కేసీఆర్ దగ్గర తీసుకోలే, రేవంత్ రెడ్డి దగ్గర తీసుకోలే, చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకోలే, మరి ఈయన ఎందుకు చెప్తున్నాడు, బహుశా ఇందులో ఏదన్నా నిజం ఉండి ఉంటుంది, నేను సరి చేసుకుంటాను అనేది ఆలోచన ఉండదు.
సార్
ఇమీడియట్గా వీడిని అటాక్ చేసుడు, వాడు వీడోడు, ఈ జగన్ మనిషి, ఇక నన్ను తిట్టి నన్ను అటాక్, నన్ను తిడితే ఏమవుతుంది, నన్ను అవుతుందా? ఇప్పుడు నన్ను తిడితే నా నా వ్యూవర్షిప్ పెరుగుతుంది, కానీ మీ మీ ఓటింగ్ తగ్గుతుంది.
ఏమో
ఇప్పుడు సరిగ్గా జగన్మోహన్ రెడ్డి తప్పులు చెప్పినప్పుడు మీరు పాత వీడియోలు తీసి చూడండి, మీ కింద కామెంట్ ఉంటుంది.
సార్
నేను చెప్పేది కాదు ఇది, నేను ఇప్పుడేదో క్లెయిమ్ చేస్తున్నది కాదు.
చూశాను సార్ నేను కూడా, చాలా దారుణమైన కామెంట్స్,
మీరు దారుణంగా చంద్రబాబు నాయుడు పేటీఎం, చంద్రబాబు నాయుడు అకౌంట్ డబ్బులు ఎత్తాండా, ఇదంతా అటాక్ జగన్ వైసీపీ వాళ్ళు అటాక్ చేశారు నన్ను. సరిగ్గా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇదే పని చేస్తారు. అప్పుడైనా ఇప్పుడైనా మరి ఈయన ఎందుకు చెప్తున్నాడు, ఈయన చెప్పే దాంట్లో నిజముందా? ఇంకా తెలంగాణలో నయం కాస్త, ఆంధ్రాలో ఇంకా ఘోరం. మీకు తెలంగాణలో నేను కాంగ్రెస్ గెలుస్తుందన్నా నా నన్ను బీఆర్ఎస్ వాళ్ళు ఇలా కాంగ్రెస్ మనిషి రేవంత్ రెడ్డి పేటీఎం అనలే. కానీ ఆంధ్రాలో అయితే ఇంకో వేరేది ఏముండదు, ఎందుకంటే అక్కడ కులం పిచ్చి, మా నాయకుడు పిచ్చి, పార్టీ పిచ్చి, ప్రాంతం ప్రాంతం పిచ్చి ఉంటే పోనీ సంతోషమే.
ప్రాంతం పిచ్చి కూడా. అలాగే సార్, మీరు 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 తెలంగాణ వాడు కదా, ఆంధ్ర రాజకీయాలు నీకెందుకు అని చెప్పి కామెంట్స్.
తెలంగాణలో ఇంక అంతకన్నా ఎక్కువ ప్రాంతం మీద అభిమానం ఉండే. సో అది చంద్రబాబు తెలంగాణ అది అది వేరే అంశం. అంటే నేను అనేది ఏంటంటే మీరు నిజాన్ని ఒప్పుకోదలుచుకోకపోతే ఏమవుతుంది?
సార్
నాకు ఇప్పటికి గుర్తు, టూ థౌజండ్ నైన్టీన్లో కదా చంద్రబాబు నాయుడు ఓడిపోయింది.
ఎస్
టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక వీడియో ఉంది, నా యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టండి, కనబడుతుంది, చంద్రబాబుకు దడ పుట్టిస్తున్న ఎనిమిది అంశాలు అని. హెడ్లైన్ పేరు కూడా గుర్తు నాకు, చంద్రబాబుకు దడ పుట్టిస్తున్న ఎనిమిది అంశాలు అని. ఈ వీడియో పెట్టిన తర్వాత రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సీనియర్ మంత్రి, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఒక సీనియర్ మంత్రి నాకు ఎయిర్పోర్ట్లో కలిశాడు. సో రండి సార్ నాగేశ్వరరావు బాగున్నారా ఏంటి, మనం కాఫీ తాగుదాం అని చెప్పి ఇద్దరం వెళ్ళి ఆ విఐపి లాంజ్లో కూర్చొని కాఫీ తాక్కుంటా, ఏంటి సార్ రాజకీయాలు అంటే, ఏం సార్ మీరే పెట్టారు కదా సార్ దడపుట్టిస్తున్న ఎనిమిది అంశాలు, నేను ఢిల్లీ నుంచి వస్తున్నాను సార్, మీదే విన్నాను అన్నాడు. అంటే మరి నిజమా అన్న. నిజమే కదా సార్, మీరు చెప్పినాక నిజం ఉండదా, మరి మీరు ఎందుకు చెప్తలేరు చంద్రబాబు నాయుడు గారు? సార్ మేము చెప్తుంటారా సార్, మీరు పడే ఉన్నారు, ఇప్పుడు నేను పోయి చెప్పాలి నాగేశ్వర గారు ఇట్లా మాకు చెప్పారు, ఈ ఎనిమిది అంశాల్లో మనకు నెగిటివ్ ఉందట అని. తర్వాత ఇంటెలిజెన్స్లో ఉన్న టాప్ అఫీషియల్ ఫోన్ చేశాడు, సరే తెలుసుకోమన్నారు, మీరే మాట్లాడారా, ఇదేమన్నా మార్ఫింగ్ వీడియోనా అంటే, నేనే మాట్లాడినయ్యా కరెక్టే అని. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీకు వన్ ఇయర్ బిఫోర్ చెప్పాను, మీరు ఈ ఎనిమిది అంశాలు కనుక కరెక్ట్ చేసుకుని ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు, నేను గ్యారంటీ ఇవ్వగలను మీకు టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలిచాడు. అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. కానీ చేశారా ఈ పని? మీకు ఎక్కడ ఇది బహిరంగంగా ఉన్న వీడియో, నేను రహస్యం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల మీద మీకు కనీసం ఒక వంద వీడియోలు చూపెడతాను నేను ఈ ఐదేళ్లలో. వైసీపీ వాళ్ళు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ అర్థం చేసుకున్నారా ఏంటి? ఉల్టా కింద కామెంట్ చంద్రబాబు నాయుడు పేటీఎం. సో రెండు నాయకు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి పేటీఎం ఎట్లుండగలుగుతారు ఒకటేసారి? ఆ కామన్ సెన్స్ అని ఉండాలి కదా. కానీ మమ్మల్ని ప్రశ్నిస్తే మేము ఉత ఉతికారేస్తాం. అరే అండి ఏమవుతుంది, మీకే మీకే నష్టం, మాకు వ్యూవర్షిప్ పెరుగుతుంది, మీకేమవుతుంది, రేపు అధికారం పోతుంది. ఇప్పుడు మేము ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఇంకా ప్రజలు ఇలా అనుకుంటున్నారు, మాకేంటి ఫీడ్, మాకేం కోరికలు లేవు, పదవులు ఆశ లేదు, అవసరాలు లేవు, ఇంకేమున్నది? బహిరంగంగా అంగ బాబు ప్రజలు ఇలా అనుకుంటున్నారు ఈ అంశం పైన అని చెప్పాను అనుకోండి, ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని ఏంటి సార్, మరి ఇది నిజమా, ప్రజలు ఆ ఫీడ్బ్యాక్ ఉందా అని. దుబ్బాక ఎలక్షన్కు ముందు ఏదో ఒక అంశం పైన మాట్లాడుతూ కేసీఆర్ గారికి చెప్పాను, బీజేపీ రైజ్ అవుతుంది, మీకు పెద్ద ఛాలెంజ్ కాంగ్రెస్ కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ తీసుకున్నారు, దీంతో కాంగ్రెస్ ఉండదు, అపోజిషన్ అనుకుంటున్నారు, అపోజిషన్ పార్టీని దెబ్బతీయగలుగుతారు తప్ప అపోజిషన్ స్పేస్ను దెబ్బతీయలేరు. అపోజిషన్ స్పేస్లో కాంగ్రెస్ కన్నా బలమైన ప్రత్యర్థిగా బీజేపీ ముందుకు వస్తుంది అని టీవీ యూట్యూబ్ టీవీలో చెప్పాను, అది యూట్యూబ్లో ఉంది, మీరు చూడండి ఈ మాట అని చెప్పి కేసీఆర్ గారితో ఒకసారి ఏదో సందర్భంగా చెప్పాడు, ఏ బ్రదర్ గారు మీరు బడి చెప్తారండి, బీజేపీ ఏముందండి, బీజేపీకి ఎక్కడుంది అన్నాడు. ఇది అన్నారు, మూడు నెలల్లో బీజేపీ దుబ్బాకలో ఓడిపోయారు, మూడే నెలలు. మరి ఎట్లా ఓడిపోయారు బీజేపీ ఏం లేకపోతే? అంటే కేసీఆర్ కన్నా నాకు ఎక్కువ రాజకీయ పరిజ్ఞానం ఉందా? లేదు. కేసీఆర్ కన్నా నాకు నాలెడ్జ్ ఉందా పాలిటిక్స్ పైన? ఫీడ్బ్యాక్ లేదు. కానీ మరి నేను ఎలా చెప్పగలిగాను కేసీఆర్ ఎలా చూడలేకపోయాడంటే, కేసీఆర్కు చుట్టూ చేరిన వాళ్ళు ఆయనకు గొప్పగా చెప్పేవాళ్ళే తప్ప ప్రశ్నించే వాళ్ళు విమర్శించే చెప్పారు. ఎందుకంటే వాళ్ళ పనులు ఉంటాయి, ఆయనతో పదవులు అవసరం ఉంటుంది. నాలాంటి పదవి అవసరం లేదు కనుక పని ఏం లేదు కనుక కోపం చెప్పిన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ నాకు రాజకీయ పరిజ్ఞానం ఉంటుందా? ఇంపాసిబుల్ కదా. చంద్రబాబు నాయుడుతో పోలిస్తే నేనెంత? ఆయన నలభై ఏళ్ళుగా రాజకీయాలు చేసిన వాడు, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పిన వారు. చంద్రబాబు నాయుడుకు తెలియకుండా నాకు తెలుస్తుందా? ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్. కానీ మరి నేను చెప్పగలిగిన నేను దడపుట్టిస్తున్న ఎనిమిది అంశాలని చంద్రబాబు నాయుడు ఎందుకు గుర్తించలేకపోయాడు? కారణం ఏంటి? కారణం ఒకటే, చంద్రబాబు నాయుడుకు తెలియక కాదు, నాగేశ్వర్ తెలుసు కాదు. నాకన్నా వంద రెట్లు చంద్రబాబు నాయుడు కానీ, కేసీఆర్ కానీ, రేవంత్ రెడ్డికి కానీ రాజకీయ పరిజ్ఞానం జగన్మోహన్ రెడ్డి కానీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకేమో పెద్ద యంత్రాంగం కదా, రాజకీయ పార్టీ, ప్రభుత్వము, ఇంటెలిజెన్స్ మామూలుగా ఉంటుందా? కానీ వాళ్ళు ఎందుకు చూడలేరు, బయటోడు ఎందుకు చూడగలుగుతారంటే, మీరు చెస్ ఆడుతున్నప్పుడు పక్కన కూర్చోండి, చెస్లో ఆడేవాడికన్నా బయట ఉన్నోడికి ఐడియాస్ ఎక్కువ వస్తుంటాయి. మామూలు ఐడియాస్, అమ్మ ఇట్లా ఇట్లా వేస్తే ఇట్లా వేస్తే అట్లా బాగుండని. ఎందుకు ప్యాక ఆడుతుంటాడు పక్కన కూర్చోండి, బయట ఎక్కువ సలహాలు ఇస్తుంటాడు. కారణం ఏంటంటే మనం బయట ఉన్నప్పుడు మన we are independent observer, మనం చెప్పేవాడు కూడా ఇండిపెండెంట్ ఫీడ్బ్యాక్ ఇస్తాడు. ఇప్పుడు మీరు మీరు అలా ఇప్పుడు నేనున్నాను అనుకోండి, మీరు కెమెరామెన్, నా వీడియోలు ఎలా ఉన్నాయండి, నా విశ్లేషణ అంటే ఏ చాలా బాగుంది సార్, మీ విశ్లేషణకి ఏమున్నది సార్, మిమ్మల్ని మించినోడు ఉన్నాడా సార్ అంటాడు. అవునా కదా? నా ముందట ఏ మీది బాగాలేదని అంటాడా? అంటే రేపు నేను ఎక్కడ వాళ్ళు ఎండితో చెప్తున్నాను భయపడతాడు. కానీ వేరే వాళ్ళు అడిగారు అనుకోండి, మీ దగ్గర రోజు నాగేశ్వర్ గారు వస్తారు కదా, ఎలా మాట్లాడుతారంటే ఆయన విశ్లేషణ అండి బోరింగ్గా ఉంటుందండి అంటాడు. బోరింగ్ ఉంటే, ఎందుకంటే అక్కడ ఆయనకి ఫియర్ లేదు, ఇక్కడ ఫియర్ ఉంది. నేను అడిగితే చెప్పడు, ఎందుకు చెప్పడు? మళ్ళీ నేను ఆయన మీద ఎండి కంప్లైంట్ చేస్తేనేమో, లేదు వేరే అది గుర్తుపెట్టుకొని వేరే రకంగా అంటానేమో అని భయపడతాడు. బయట వాడు అడిగితే చెప్తాడు. అందుకే నీకు నా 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 దగ్గర సమాచారం ఉండదు నా గురించి, బయట వాడి దగ్గర సమాచారం ఉంటుంది. ఇది కామన్ సెన్స్ అండి. అందుకే కౌటిల్యుడు చెప్పాడు, చుట్టూ విమర్శకులను పెట్టుకున్న రాజు సక్సెస్ అవుతాడని. నిజంగా పొలిటీషియన్లు గనక ఆ కౌటిల్యుడు చెప్పిన ఈ బేసిక్ ప్రిన్సిపల్ ఒప్పుకుంటే, గుర్తిస్తే బ్రహ్మాండంగా ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటారు. Just they should listen to independent voices. కానీ ఇండిపెండెంట్ వాయిస్ అటాక్ చేస్తాం, ఇండిపెండెంట్ వాయిసెస్ కూడా తీసుకుపోయి ప్రత్యర్థి కోటాలు వేస్తాం, చంపుతాం, కొడతాం, తంతాం. మా మీద మాట్లాడితే కొట్టండి చంపండి అనండి, ఏమవుతుంది? మీరే ఓడిపోతారు కదా. లాస్ట్ జరిగేది మీరు ఓడిపోతారు. మమ్మల్ని కొట్టలేరు, చంపలేరు, కేసులు పెట్టలేరు, ఏమీ చేయలేరు.
Sir
ఎందుకంటే మా జీవితంలో ఏ తప్పు చేయలేదు కనుక. ఏ తప్పు చేయకుండా నెలలో రెండు కోట్ల మంది ప్రజల్ని చూస్తున్నారు, మరి నన్ను ఏం చేయగలుగుతారు మీరు? కానీ మీ మీరే ఓడిపోతారు. ఇది నేను అనుభవంతో చెప్తున్నా. ఇప్పుడు అల్టిమేట్గా అప్పుడు బీజేపీని ప్రశ్నిస్తూ చాలా వీడియోలో మాట్లాడాను.
sir
BJP వాళ్ళు వీడు కాంగ్రెస్, వీడు కమ్యూనిస్టు, వీడు చైనేశ్వర్, వీడు పాకిస్తాన్ ఏజెంటు, వీడు హిందూ వ్యతిరేకని బండబూతులు తిట్టారు. ఏమైంది నాకు? నా నా ఛానల్ పది లక్షలు దాటిపోయింది సబ్స్క్రైబర్లు. నరేంద్ర మోడీ బలం మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి పడిపోయింది.
sir
నాకేమైనా అయిందా? నాకేం కాలేదు, నేను పాపులర్ అయినా. ఇంకా నాకేం నష్టం ఉండదు. మీరు మీరు అర్థం చేసుకునే మీకు నష్టం ఉంటుంది. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తాను, నేను ముప్పై ఏళ్ళు ఉంటా, ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలని కోరుకునే వ్యక్తి చుట్టూ వంది మాగదలు పెట్టుకోకూడదు. చుట్టూ జయహో అని చెప్పేటోడు కాదు. అయ్యే ఏముంది సార్, ఎక్కడ చూసినా జగనే అంటున్నారు, చంద్రబాబు నాయుడు పాపులారిటీ లేదు, సూపర్ సిక్స్ అమలు కాలేదు, జగన్ అన్న ఉంటే మాకు అమ్మ కూడా వచ్చేది, జగన్ అన్న ఉంటే రైతు భరోసా వచ్చేది, అసలు జగన్ ఉన్నప్పుడు స్వర్ణయుగం ఎంత బాగుండే సార్ మా జీవితాలు అంటున్నారు. అంటే అట్లనా అలాగే ఏమన్నారు నేను అని చెప్పి అది నేను ముందే చెప్పాను కదా అలాగే ఉంటుంది.
గతంలో మీరు ఒకటి చెప్పారు సార్,
లేదు సార్ అసలు అంటే ఒక ఆరు నెలలు ఆగండి, ఇంకా ఆరు నెలలు సార్ అసలు ఇప్పుడే ఉన్నారు సార్, ఇప్పుడే మీరు పవర్లో ఇట్లా చెప్పేటోడు పక్కన కూర్చుంటాడు.
గతంలో మీరు ఒకటి చెప్పారు సార్, వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారు కారు డ్రైవర్తో మాట్లాడేవారు, ఎలా ఉంది మా పాలన అని చెప్పి,
ఎగ్జాక్ట్లీ అనుమానం నిజమే అది.
చుట్టూ ఉన్న నాయకులతో కాదు.
రాజశేఖర్ రెడ్డి సంక్షేమ పథకాలు వేయాలన్నా కూడా కారు డ్రైవర్తో కూడా అరే నీకేం నీకేమున్నది కష్టం ఏమనుకుంటున్నారు అని మాట్లాడేవాళ్ళు. రాజశేఖర్ రెడ్డి ఎందుకంత సక్సెస్ అయ్యాడంటే కారణం అది యూస్ టు యాక్సెప్ట్ it. ఇప్పుడు నాకు అనేక సార్లు నా కౌన్సిల్లో చెప్పాడు, నాతో కనీసం ఒక నాలుగైదు సార్లు చెప్పాడు, మీరు చాలా మీరు బాగా మాట్లాడారండి పలానా అంశం అనేవాడిని అనేవాడు. నా ఎమ్మెల్యే ప్రొఫెసర్ గారు అనేవాడు నన్ను ఎప్పుడు, ప్రొఫెసర్ గారు చాలా బాగా విశ్లేషించారు అన్నాడు ఒకసారి. నేను అన్న ఆయన పొగిడే అనుకున్నాను, ఏ ఏ అంశం పైన అంటే ఆయన విమర్శించిన అంశంపై చెప్పాడు. ఇక నా అనుభవం మీరు ఇప్పుడు గుర్తు చేశారు కనుక చాలా కౌన్సిల్లో కలిశాడు, ప్రొఫెసర్ గారు చాలా బాగా మాట్లాడారండి అన్నాడు. అంటే ఏ అంశం పైన అన్నా నేను. అంటే నేనేమనుకున్నా అంటే రాజశేఖర రెడ్డిని సమర్థిస్తూ మాట్లాడిన అంశం కావచ్చు అనుకుంటాను కదా. అనలే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఇంకో ఈ విషయంలో తప్పు చేస్తున్నా, కరెక్ట్ టాపిక్ గుర్తులేదు అని టీవీలో, అప్పటికి యూట్యూబ్ లేదు కనుక నాకు అసలు ఇప్పుడు అవైలబుల్ లేవు, టీవీలో మిమ్మల్ని చూశాను చాలా బాగా మాట్లాడారు అన్నాడు. ఏ టాపిక్ అంటే అంత ముందు రోజు నేను మాట్లాడింది, నేను నైట్ మాట్లాడింది అన్నాడు. నేను నైట్ దేని మీద మాట్లాడినా ఏదో అంశం పైన రాజశేఖర రెడ్డి ప్రభుత్వ తప్పుల్ని ఏకిపడేసిన తప్పుల్ని ఏకిపడేసిన ఏకిపడేసిన దాన్ని రాజశేఖర రెడ్డి చాలా బాగా మాట్లాడింది అన్నాడు.
సార్
అందుకే సక్సెస్ అయ్యాడు. రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ గెలిచాడు. కూటమి చంద్రబాబు నాయుడు, వామపక్షాలు, టీఆర్ఎస్ అందరు కూటమి కట్టిన ఎందుకు గెలిచాడు Jagan Rajasekhara Reddy? He was ready to accept criticism, he was ready to listen to the critics. So ఓ రోజైతే నాకు ఇప్పటికి గుర్తు, ఆయన కౌన్సిల్కి వచ్చాడు, ఏదో అంశం మీద మేము వెళ్తాం కదా రిప్రజెంటేషన్, చుట్టూ మా ఎమ్మెల్సీలు అంతా ఉన్నారు. సో యా ఏంటి ప్రొఫెసర్ గారు ఏంటి విషయాలు ఏమనుతుంది అన్నాడు. అంటే నేను ఏమన్నా సార్ మీరే చెప్పాలి అన్న. ఏమనుకుంటున్నారో మా గురించి అన్నాడు. ఈ లోపల పక్కన ఉన్న వాళ్ళు ఇక పొగుడుతూనే ఉన్నారు, సార్ ఏమి సంక్షేమం సార్ అందరు. అగవయా నీ గోలేంటి అన్నాడు. ఇలా స్టైల్ ఉంటుంది ఆయన ఇట్లా, అగవా నీ గోలేంటి నువ్వు అంతకన్నా ఏం చెప్తావు నాకు సార్, ప్రొఫెసర్ గారు చెప్పనేయండి అన్నాడు. ప్రొఫెసర్ గారు చెప్పనేయండి అన్నాడు. అగవా నీ గోలేంటి అని ఎమ్మెల్సీలను ఆపాడు. ఎందుకంటే మీరు ఇంతే చెప్తారు నాకు తెలుసు అంటాడు ఆయన. ఆయన తెలుసు రాజశేఖర్, వాళ్ళకి మంత్రి పదవి కావాలి, కార్పొరేషన్ చైర్మన్ కావాలి, నాకేం అవసరం లేదు కదా అంటే నేను అన్న లేదు ఇంకో దీనిపైన ఇలా ఉంది దీనిపైన అలా ఉంది అంటే ఆ తర్వాత నేనున్నగానే అన్నాడు, వాళ్ళు చెప్పింది మనం వినాలి, మనం నిజమో కాదో వెరిఫై చేసుకోవాలి, నిజమైతే మార్చుకోవాలి, ఒకవేళ నిజం కాకపోతే వదిలేయాలి అన్నాడు.
వదిలేయాలి, కావాలంటే చెప్పాలి ప్రొఫెసర్ గారు లేదు ఇలా ఉంది అని. కానీ మా మీ మనం వినడానికే రెడీగా లేకపోతే మార్చుకోవడానికి ఎప్పుడు రెడీగా ఉంటామండి అన్నాడు. ఇదే మాట అన్నారు. అప్పుడు నాకు గుర్తు, కొంతమంది ఎమ్మెల్సీలు ఉండే చుట్టూ, వాళ్ళ ముందటే అన్నాడు. That is how the thing is అండి. నాకు ఇప్పటికి గుర్తు, బడ్జెట్ డాక్యుమెంట్లో ఒక రకంగా, గవర్నర్ ప్రసంగాలు ఇంకో రకంగా, ఎకనామిక్స్ ఇంకో రకంగా డేటా ఉండే. నాకు రైజ్ చేశాను నేను కౌన్సిల్లో రైజ్ చేస్తే రోశయ్య గారు డిఫెండ్ చేశారు. తర్వాత నేను గట్టిగా అన్నాను, ఇది తప్పండి, మీరు డిఫెండ్ చేయకూడదు అని. తర్వాత అధికారులు తో మాట్లాడి కౌన్సిల్కి వచ్చి నాగేశ్వర గారు చెప్పింది నిజం, ఈ డేటాలో తప్పుంది, మేము సరి చేసుకుంటున్నాం అని చెప్పి రోశయ్య గారు మా నా సీటు వెనకాల సీటు ఉంటుంది, సో అక్కడికి వచ్చి కూర్చొని నాగేశ్వర్ గారు మా ఆఫీసర్లు ఏమన్నారో తెలుసా అన్నాడు. ఏమన్నారండి అన్న. ఏముంది సార్ మాదే రైట్ అని చెప్పి దబాయిస్తే అయిపోతుంది, మీరు దాన్ని పెళ్ళి మళ్ళీ మాది తప్పైంది అని మీ స్థాయిలో ఒప్పుకునేందండి అన్నారు. అన్నారు ఆయన అన్నాడు, నేను చెప్పాను వాళ్ళకు, దబాయించడం వల్ల కాదు, తప్పును తప్పును ఒప్పుకోవడం వల్ల మన పట్ల గౌరవం పెరుగుతుంది. అది కూడా చెప్పింది ఎవరు, మన ఏం మన అపోజిషన్ వాడు కాదు కదా, ప్రొఫెసర్ గారు చెప్పారు, ఆయన ఏం మనకు పొలిటికల్ అపోనెంట్ కాదు, ఆయన చెప్పింది ఒప్పుకుంటే ప్రజలేమి మనకు నెగిటివ్గా రియాక్ట్ కారయ్యా, అలాంటి వాళ్ళు చెప్పింది మనం ఒప్పుకోవాలయ్యా అని చెప్పాను నేను చెప్పి రోశయ్య గారు నా దగ్గర వచ్చి కూర్చొని చెప్పాడు. కమలాకరన్ ఎమ్మెల్సీ కూడా ఉండే అప్పుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఆయనకు కూడా తెలిసింది. సో అందువల్ల that is how the leadership is అండి. లీడర్షిప్ అనే వ్యక్తి తన పైన విమర్శల్ని స్వీకరించటానికి తాను సిద్ధంగా ఉండాలి, తన పార్టీని సిద్ధంగా చేయాలి. తానే కాదు పార్టీని కూడా సిద్ధంగా చేయాలి. పార్టీ కూడా సిద్ధమైనప్పుడు మాత్రమే. ఇప్పుడు అది ఎక్కడుంది, నా మీద మీరు ఒక్క మాట మమ్మల్ని తప్పు పడితే ఉతుకుతాం. అదే కాదు తప్పు అవసరం లేదు, మమ్మల్ని పొగడాలంతే. మమ్మల్ని పొగడకపోతే మిమ్మల్ని అటాక్ చేస్తాం. దీనివల్ల ఏమవుతుంది, ఏమీ కాదు, ఐదేళ్ల తర్వాత ప్రజలు తీర్పులు చెప్తారు.